కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. గాంధారి శాపం పరిశీలిద్దాం. కురుక్షేత్రం ఎరుపు మబ్బులతో ఉండి యోధుల జ్ఞాపకాలు భస్మరాశుల్లో కలిశాయి. గాంధారి, ఇది నా వంశం కాదు, నా హృదయ రేఖలు అని విలపిస్తుండే. నేను ఆమెతో, అమ్మ, ధర్మం గెలిచింది అన్నాను. ధర్మం గెలిచిందా కృష్ణ అని ప్రశ్నించింది. నా కుమారులు నీ అనుమతితో చనిపోయారు. నీ దివ్య దృష్టి ఆపలేదా అని అడిగింది. ప్రతి ఆత్మ కర్మ ఫలితం అనుభవిస్తుంది గాంధారి అన్నాను. కృష్ణ, నీ యాదవ వంశం నాశనం చూడాలి అని శపించింది. యాదవులు నాశనం చేసుకుంటారు, నీ వంశం కూలిపోతుంది అని పలికింది. నీ శాపం ధర్మానుగుణం గాంధారి అన్నాను. యుద్ధం అహంకారంతో గెలిచినవాడు యోధుడు. నా పుత్రులు క్షత్రియులు. ఇప్పుడు బూడిదే శేషం అని వాపోయింది. బూడిదలోనే పునర్జన్మ ఉంది గాంధారి. నీ వంశం యుగ మార్పు అన్నాను. నువ్వు కాలమే అని గ్రహించింది. యాదవ వంశం కూలిపోవాలి అని శపించింది. అది నా లీలలో భాగమే. ప్రతి యుగం పాతది కూలిపోవాలి అన్నాను. గాంధారి వెనక్కి తిరిగింది. నేను ఒంటరిగా నిలిచాను. గాంధారి శాపం యుగాంతానికి దారి.